ఓటుకు ఐదు వేల రూపాయలు పంచిండ్రు, మాకు ఆ డబ్బులు రాలేదని అక్కడి ప్రజలు రోడ్డెక్కి ధర్నా చేసే పరిస్థితులు, అంత దిగజారిన రాజకీయాలను మనం కళ్ళతో చూసినాం. మునుగోడులో కూడా ఇదే పరిస్థితి. బీజేపీ బీఆర్ఎస్ పోటీలు పడి ఓటుకు ఐదు వేల నుంచి పదివేలు పంచి దాదాపుగా ఐదు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినరు ఈ రెండు ఉప ఎన్నికలల్లా. రెండవది, మునుగోడు శాసనసభ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న వైన్ షాప్లలో ప్రతి నెల అరవై కోట్ల రూపాయలు మాత్రమే లిక్కర్ అమ్మేవాళ్ళు. కానీ ఎన్నికలలో ఇరవై రోజుల్లో మూడు వందల కోట్ల రూపాయల లిక్కర్ అమ్మడం జరిగింది. ముప్పై రోజుల్లో అరవై కోట్లు అమ్మితే ఇరవై రోజులకు ఆ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయల మద్యం మాత్రమే అమ్మకాలు చేపట్టాలి. కానీ ఆ ఇరవై రోజుల్లో మూడు వందల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు మునుగోడు శాసనసభ నియోజకవర్గంలో జరిగినాయంటే అదనంగా రెండు వందల అరవై కోట్ల రూపాయల మందు ఆ నియోజకవర్గంలో కొనుగోలు చేయడం జరిగింది. నేను సూటిగా ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా, మునుగోడులో కాంగ్రెస్ పార్టీ మందు పంచలేదు, ఓటర్లకు పైసలు ఇవ్వలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఆ స్థాయిలో ఆర్థిక స్తోమత లేదు. ఆ విధంగా ఎన్నికలలో గెలవాలన్న ఆలో